ఈరోజు కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఒక కేజీ బియ్యానికి ఒక కొబ్బరికాయ పడుతుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, ఇవే కావాల్సినవి. నాలుగు స్పూన్లు నెయ్యి, నాలుగు స్పూన్లు నువ్వుల నూనె వేసాను. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి కొంచెం, కొబ్బరి అన్నానికి చాలా బాగుంటుంది. మసాలాలు వేసేస్తున్నాను. లవంగ, యాలకులు, దాల్చిన చెక్క కొద్దిగా వేగాలి. మసాలాలు చిటపటలని ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఉప్పు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ వేగిపోయింది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను. ధనియాల పొడి, ఇంకేం అవసరం లేదు, కారం కానీ పసుపు కానీ ఏం వేసుకోకూడదు. కొబ్బరి పాలు తీసాను. కొబ్బరికాయ కూరేసుకుని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే కొంచెంసేపు మిక్సీలో కొట్టేటప్పుడు పాలు చిక్కగా వస్తాయి. ఎనిమిది గ్లాసులు ఇవి, నాలుగు గ్లాసులు బియ్యానికి ఎనిమిది గ్లాసులు పాలు వచ్చినాయి. ఉల్లిపాయ అన్నీ వేగిపోయింది, మసాలా పాలు వేసేస్తున్నాను. కొబ్బరి పాలు మరిగిపోయినాయి. ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడు ఏమి చేసినా ముందు ఒక అర గంట నానబెట్టి బియ్యం కడిగేసుకుని ఇలా వాడేసుకోవాలి, ముద్ద అవ్వదు అన్నం. ఉప్పు చూసుకోండి, నాకు సరిపోయింది. మరిగిపోయింది. మూత పెట్టేసుకుని రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చికెన్ కూరతోటి రెడీ చేశాను. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చికెన్ కుర్మాతోటి పెట్టాను. మటన్ కుర్మా అయినా బాగుంటుంది, ఆలు కుర్మా బాగుంటుంది, రొయ్యలతోటి కుర్మా బాగుంటుంది, అన్నిటితోటి బాగుంటుంది. దీంట్లో నేను కొత్తిమీర, కరివేపాకు ఏం వేయలేదు, వేయకూడదు, ఫ్లేవర్ మారిపోద్ది. కొబ్బరి అన్నం ఫ్లేవరే ఉండాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి రుచిగా వస్తుంది.